హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము 500 సంవత్సరాల చరిత్ర గల ఒక గుడి దగ్గరకు వచ్చేసామని మనము చూద్దాము. దాని చరిత్ర, ఆ గుడిలో విశేషాలు, వింతలు అన్నీ ఈరోజు తెలుసుకుందామండి. రండి వెళ్దాము. చూడొచ్చు, మన గుడిని ఆల్మోస్ట్ శిథిలావస్థలో ఉంది. ఇది ఎంట్రన్స్ అండి. చూడొచ్చు, ఇక్కడంతా మనము దాదాపుగా పడిపోయే స్టేజ్లో ఉంది, ముట్టుకుంటే పడిపోయే విధంగా ఉంది. దీన్ని ఎవరు పట్టించుకోవడం కూడా లేదు. ఫ్రెండ్స్, ఆ ప్రధాన ద్వారం దగ్గరే ఉన్నాము. ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి, మనము చూద్దాం. చూడొచ్చు ఫ్రెండ్స్, విశాలంగా ఉంది గుడి, చాలా పెద్దగా ఉంది గుడి. అసలు మేము చిన్న గుడి అనుకొని వచ్చాము, కానీ ఇక్కడ చూస్తే చాలా పెద్దగా ఉంది, విశాలంగా ఉంది. ఇక్కడ ఒకసారి చూస్తే గుడికి రెండు పక్కల భక్తులు సేద తీరడానికి, విశ్రాంతి తీసుకోవడానికి ఇక్కడ రెండు ప్లేసెస్ ఉన్నాయి. భక్తులు వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ సేద తీరుతారు. అలాగే ఇక్కడ వస్తే చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద పెద్ద రాళ్ళు శిథిలావస్థలో ఉన్నాయి, ఆల్మోస్ట్ పడిపోయే స్టేజ్లో ఉన్నాయి. అలాగే ఇక్కడికి వస్తే ఇక్కడ గుడి ఉందండి, ఆంజనేయ స్వామి గుడి. చాలా పురాతనమైన గుడి అనుకుంటా ఇది కూడా. లోపల వెళ్ళి దర్శించుకుందాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై వీరాంజనేయ. చూసారా ఫ్రెండ్స్, లోపల చూస్తే ఈ విధంగా ఉంటుంది. మొత్తం రాతి కట్టడమే అండి, వేరేదంటూ ఏమీ లేదు ఇక్కడ. ఫ్రెండ్స్, ఇక్కడ విశాలంగా ఉంది చూడండి, బాగా విశాలంగా ఉంది. చిన్నపాటి పెళ్ళి కూడా చేయొచ్చు ఇక్కడ. దీన్ని కొంచెం డెవలప్ చేస్తే మంచి టూరిస్ట్ ప్లేస్ అవుతుందండి నిజంగా అయితే. ఇక్కడ చూడండి, ఇక్కడ అసలు ముట్టుకుంటే పడిపోయే విధంగా ఉందండి అసలు. చాలా చూసుకోవచ్చు ఇక్కడ. ఇది ఏంటి, సిమెంటా ఏమి? ఇది సిమెంట్ అయితే కాదండి, సిమెంట్ అయితే కాదండి నిజంగా. అది సిమెంట్ కాదు. ఏమంటే సున్నపురాయి, కరక్కాయి అలాంటి మిశ్రమంతో తయారు చేసిన ఇసుక, సున్నపురాయి, కరక్కాయి ఈ మూడు కలయికతో తయారు చేసిన సిమెంట్ లాంటిదండి. కానీ సిమెంట్ కాదు. మనం ఇప్పుడు సిమెంట్ వాడుకుంటున్నాము, కానీ సిమెంట్ దాదాపు 70 to 80 years మధ్య లైఫ్ ఉంటుంది. ఇది దాదాపు 500 సంవత్సరాల నుండి 700 సంవత్సరాలు, 800 సంవత్సరాల వరకు దీని లైఫ్ ఉంటుందని చెప్తున్నారు పెద్దలు. అలాగే ముందుకు వెళ్తే చూడండి, ఈ బండ కూడా పడిపోయినట్టుంది ఇక్కడ. బరువు చాలా బరువు ఉంటుందండి అసలు. చాలా బరువు ఉండడం వల్ల కింద పడిపోయినట్టుంది వర్షం వచ్చినప్పుడు. ఇక్కడ ఒక చిన్న బొమ్మ కూడా ఉంది, గమనించవచ్చు.
శిల్పులు అప్పట్లో బాగా చెక్కారు నిజంగా.
అప్పట్లో చెక్కారు అనుకుంటా.
ఇక్కడ చూడొచ్చండి నిజంగా భక్తులు మొక్కుతున్నది ఒకరు 2 3 4. ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారిని వందనం చేసినట్టుగా, దండం పెడుతున్నట్టుగా ఈ మనకు కనపడతాయి, దర్శనమిస్తాయి. చూడొచ్చు మీరు. రాళ్ళ పైన ఏమైనా ఉన్నాయి అంటే దానికి ఖచ్చితంగా ఒక చరిత్ర ఉంటుంది, ఒక ఆధారం ఉంటుంది. దాన్ని చూసి మనం నేర్చుకోవచ్చండి చాలా. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత పెద్ద పెద్ద రాళ్ళు దాదాపుగా చూడండి ఈ సైజులో ఉన్నాయి, ఇంకా పెద్ద పెద్దవే ఉన్నాయి. ఇలాంటి ఇంత బరువు గల రాళ్ళని ఎలా ఎత్తారు, అసలు ఎలా కన్స్ట్రక్ట్ చేశారు అనేది మనకి చాలా ఆశ్చర్యం కలిగించే విషయం. ఎందుకంటే ఈ కాలంలో టెక్నాలజీ అనేది చాలా డెవలప్మెంట్ ఉంది, ఎలాగైనా చేయొచ్చు, మిషన్స్ ద్వారా చేయొచ్చు. కానీ ఆ కాలంలో మిషన్స్ అనేవి ఏం లేదండి, ఓన్లీ మ్యాన్ పవర్తో మాత్రమే ఇలాంటి మంచి మంచి కట్టడాలు మన దేశంలో ఇంత పెద్ద, ఇక్కడ చూడొచ్చు, ఇలాంటి ఇంత పెద్ద పెద్ద విగ్రహాలని కట్టారంటే నిజంగా వారు చాలా మేధావులు నిజంగా. అలాగే వచ్చేస్తే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ గణపతి స్వామి విగ్రహం కూడా చూడొచ్చు. ఇక్కడ గణపతి స్వామి విగ్రహం చూడొచ్చు, గణేష్ గణపతి బప్ప మోరియా స్వామి. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు ఉన్నాయి.
ఇది ఆలయానికి దక్షిణం వైపు గోడ. ఈ గోడపై దాదాపు 7 శాసనాలు లిఖించబడ్డాయి.
ఏందో భలే రాసినారు స్వామి ఇక్కడ.
ఇలా చూడొచ్చు. ఇక్కడ ఇది మనకు అర్థం కాని భాష, సంస్కృతంలో ఉంది. ఇది మనకి ఏం చదవడానికైతే అర్థం కాదు, ఈ లిపి కూడా మనకు అర్థం కాదు నిజంగా. ఆ కాలం దాదాపు 500 సంవత్సరాల ముందు రాసిన లిపి కాబట్టి అసలు ఇది ఏ లాంగ్వేజ్ కూడా అర్థం కాదు. సంస్కృతం అనుకుంటాం అంతే.
కన్నడ టైప్లో ఉంది.
సంస్కృతంలో కూడా చాలా రకాలు ఉన్నాయి లిపి. సంస్కృతంలో ఒక లిపి ఉంటుంది, ఆ లిపిలో కూడా చాలా టైప్స్ ఉంటాయి.
అయినా ఇది భలే ఉంది.
ఈ కాలంలో చదవడానికి ఎవరికి వీలు కదా నిజంగా. ఇదంతా ఈ లిపి అంతా ఏంటంటే ఈ గుడి నిర్మాణం చేసిన వారి డీటెయిల్స్, ఫండ్స్ ఇచ్చిన వారి డీటెయిల్స్, ఎంత ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఆ డీటెయిల్స్, గుడికి సంబంధించిన విశేషాలన్నీ ఇక్కడ రాశారండి. ఆ కాలంలో పెన్ను పేపర్ ఏం లేవు కాబట్టి ఇలా రాస్తే దాదాపు 1000 సంవత్సరాల వరకు ఉంటుంది కాబట్టి పర్మనెంట్ అలా చేస్తారు. మేము కొంతమంది పెద్దవాళ్ళతో కనుక్కున్నాము. వాళ్ళు ఏం చెప్పారంటే, ఇలా శిలాశాసనాలు ఉన్నాయి కదండి, ఈ శిలాశాసనాలు పూర్తిగా ఎవరైతే చదువుతారో వాళ్ళకు మరణం సంభవిస్తుందని చెప్పేసి కొంతమంది నమ్మకము. అది ఎంతవరకు నిజమో అబద్ధమో అది మనకు తెలియదు. బట్ ఇక్కడ చూస్తే కొద్ది కొద్దిగా అర్థమవుతుంది రాయలు. ఇక్కడ చూడొచ్చు, ఈ జూమ్ చేయి.
ఇక్కడ అచ్యుతరాయలు, అచ్యుత రామలింగ ఏదో ఉందండి, సరిగా అర్థం కావడం లేదు. అచ్యుతరాయలు, ఈ అచ్యుతరాయలు అనేవారు ఎవరంటే sreekrushnadevaraayulu తమ్ముడు అనుకుంటా. ఆ sreekrushnadevaraayulu చనిపోయిన తర్వాత ఈ అచ్యుతరాయలు అనే మహారాజు అతను హ్యాండ్ ఓవర్ తీసుకున్న తర్వాత ఈ గుడిని మెయింటైన్ చేశారని చెప్పేసి కూడా కొంతమంది అనుకుంటారు. ఇది అర్థం కాదండి నిజంగా.
టోటల్ అంతా రాసినట్టున్నారు కదా.
మొత్తం అంతా రాసిన ఇది ఏం అర్థం కాదు మనకు నిజంగా. ఇవేమంటే 63 62 73 ఈ ఇండికేషన్ ఏంటంటే ఈ రాయి ఇక్కడే ఉండాలి, ఈ రాయి ఇక్కడే ఉండాలి. ఒకవేళ ఎప్పుడైనా ఫ్యూచర్లో కన్స్ట్రక్షన్ చేసి విడదీసిన తర్వాత కూడా ఆ రాయి అక్కడే ఉంటేనే సెట్ అవుతుంది అనే విధంగా ముందుగానే నంబర్స్ చేసుకున్నారండి.
స్టార్ట్.
ఈ విగ్రహాలు చూడవచ్చు మీరు. ఇక్కడ విగ్రహము, ఇక్కడ విగ్రహము, అక్కడ విగ్రహం చూడొచ్చు. ఈ విగ్రహాలు ఏం ఇండికేట్ చేస్తాయంటే మహాలక్ష్మి గుడి అమ్మవారు గుడిలో ఇలాంటి విగ్రహాలు ఉన్నాయని తప్పుగా అర్థం చేసుకోవద్దండి. ఇవి రతికి సంబంధించిన విగ్రహాలు. మనము జీవితంలో పుడతాము, ఎదుగుతాము, పెళ్లి చేసుకుంటాము, పిల్లలు కంటాము, తర్వాత చనిపోతాం. ఇది మన జీవిత సైకిల్ అన్నమాట. లైఫ్ సైకిల్ ఎలా ఉంటుందని చెప్పేసి ఇండికేషన్గా
ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, శిల్పాలను ఎంత అందంగా చెక్కారో. నిజంగా జీవకళ ఉట్టిపడేలా కనిపిస్తున్నాయి ఆ శిల్పాలను చూస్తుంటే. విరూపన్న గారి అనుమతితో సోమయాజి తిమ్మన్న గారు ఈ ఆలయంలో ఉండే మొత్తం శిల్పాన్ని చెక్కారు.
ఇలా ముందుకు వచ్చేస్తే ఇక్కడ చూడొచ్చండి ఒక రోలు. సేమ్ మనం ఈ కాలంలో కొంతమంది ఇళ్ళలో వాడతారు, కొంతమంది అలాగే ఉన్నాయి రోలు. అలాగే ఇక్కడ చూస్తే ఇక్కడ కూడా ఒక రోలు ఉందండి. మధ్యలో ఇలా పప్పు గుత్తి పెట్టి ఇలా తిప్పుతాం కదా, ఆ విధంగా ఉంది ఇది. చూడండి ఎంత పెద్దగా ఉందో.
వాళ్ళేదో వాళ్ళ ఐడియాస్ అప్పుడు చేసుకున్నారు.
వాళ్ళేదో వాళ్ళ దీన్ని కూడా చేసుకుంటారు. ఇది చూడండి, ఇది ఈ లేదంటే ఇది వంటగది అండి. ఇది యాక్చువల్గా చూడండి వంటగది ఆల్మోస్ట్ శిథిలావస్థలో ఉంది. ఆ కాలంలో భక్తులకు మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు వస్తారు కదా, ఆ భక్తులకు ఇక్కడే అన్నం వండి ప్రసాదంగా అందరికీ పంచిపెట్టేదానికి వీలుగా కొన్ని సామాన్లు అన్నీ ఇక్కడే భద్రపరిచేవారండి. అదే వంట సామాగ్రి గది. చూడండి, ఆనాటి కట్టడాలే వేరే అండి నిజంగా. మొత్తం రాయి, ఎక్కడ చూసినా రాయే.
చూడొచ్చు, ఇక్కడ మనం ప్రధాన ద్వారం నుంచి కొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ గజస్తంభం ఉంటుందండి. పైన ఇక్కడ దీపాలు కూడా ముట్టిస్తారు దేవుని కోసం. ఇది ధ్వజస్తంభం అంటారు దీన్ని. ఇది ఎలా ఉందంటే నాకు తెలిసి సాహసం సినిమాలో గోపిచంద్ ఇలా అంటాడు కదండి క్లైమాక్స్లో, అలా ఉంది. మీరు దయచేసి వచ్చి ఇక్కడికి ఇలా తిప్పొద్దండి, రాళ్ళు పడతాయంతే, ఏం రావు.
అదే అది మూవీలో అదే
ఒకసారి ఈ గుడి చరిత్రగా మనం తెలుసుకున్నట్లయితే ఈ గుడి 15th సెంచరీలో నిర్మించారండి. అప్పట్లో శ్రీకృష్ణదేవరాయల హయాంలో ఈ గుడికి పునాది వేశారు. తను కాలక్రమేణా sreekrushnadevaraayulu చనిపోవడంతో అతని తమ్ముడైనటువంటి అచ్యుతరాయలు ఈ గుడికి పూర్తి స్థాయిలో హంగులు వేసి పూర్తి స్థాయిలో నిర్మించారండి.
దీనిలో దిగుతారు.
అలాగే ముందుకు వెళ్తే చూద్దాము. చూడొచ్చండి ద్వారాలు ఎంత బాగున్నాయి. ఇక్కడ ఒక విగ్రహము, ఇక్కడ ఒక విగ్రహము. వీరిని ద్వారపాలకులు అనేవారంట అండి. వీరిద్దరిని ఎంట్రన్స్కు ద్వారపాలకులు అంటారంట. లోపలికి వెళ్ళి చూద్దాము రండి. నిజంగా లోపల చాలా చల్లగా ఉందండి. మొత్తం రాతి కట్టడమే కదా, చాలా చాలా చల్లగా ఉంది. ఒక్కసారి వ్యూ చూడండి, మొత్తం అంతా ఒకసారి వ్యూ చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది. చుట్టూ పొలాలు ఉండడం వల్ల నిశ్శబ్దంగా ఉందండి. ఊరి బయట ఉండడం వల్ల ఈ పెద్ద గుడి. ఈ కింద చూడొచ్చండి, ఇవి చిన్న చిన్న గుంతల మాదిరి కనపడుతున్నాయి. ఇవి ఏంటంటే ఆ కాలంలో భగవంతుడు అంట అండి, ఇప్పుడు కాదు, దాదాపు 500 సంవత్సరాలు ఆ టైంలో 15th సెంచరీలో.
ఈ గుడికి పనిచేయడానికి వచ్చిన వారు ఇక్కడే తినడానికి ఏర్పాటు చేసుకున్నవండి ఇవి.
ఇక్కడ ఒకసారి చూడొచ్చు, డిజైను చాలా బాగుంది. ఒక గర్భగుడిలో డిజైన్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఇక్కడ ఉందండి. నిజంగా స్క్వేరు అలాగే చాలా బాగుందండి. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది కూడా ఈ మధ్యకాలంలో పడిపోయినట్లుంది. సిమెంట్ వేసి చేశారు. ఆల్మోస్ట్ గుడి పడిపోయే స్టేజ్లో ఉందండి. ఎందుకంటే చాలా చరిత్ర గల దాదాపు కొన్ని వందల సంవత్సరాల ముందు ఈ విగ్రహాన్ని, గుడిని నిర్మించారు కాబట్టి శిథిలావస్థలో ఉంది. ఏది ఎక్కడ ముట్టుకుంటే పడిపోతుందని చెప్పేసి నిజంగా మాకు భయం వేస్తుంది. బట్ ఏమంటే మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దాము అనే ఉద్దేశంతో మేము ఇక్కడ వచ్చి ఈ వీడియో తీస్తున్నాము. చూడొచ్చు ఇక్కడ అమ్మవారిని. ఇది గర్భగుడి అండి. ఒక గర్భగుడిని చూడొచ్చు ఎలా ఉంటుందో, ఎంత ప్రణాళికతో కట్టారో. అప్పటికే చాలా ప్లాన్గా కట్టారు అప్పట్లో.
గర్భగుడిలోని అమ్మవారు చతుర్భుజ భంగిమలో మనకు దర్శనమిస్తారు.
ఏదైనా అండి అమ్మవారి ఆశీస్సులు ఉంటేనే అండి ఈ జగన్నంతా పాలించేది అమ్మవారే. అలాంటి అమ్మవారి గుళ్ళను డెవలప్ చేస్తే అందరికీ బాగుంటుందండి. చూసుకోవచ్చు అమ్మవారిని, క్లోజ్గా చూపిస్తాను.
దర్శించుకోండి మీరు కూడా.
అమ్మవారికి హారతి ఇస్తున్నారు పూజారి గారు. దర్శించుకోండి అమ్మవారిని. చుట్టూ దీపాల వెలుగులో ఎంత వైభోగంగా ఉన్నారో చూడండి అమ్మవారు. మేము వెళ్ళే టైంకి పూజారి గారు అక్కడికి వచ్చారండి. నిజంగా లేకుంటే ఇలాంటి మంచి సన్నివేశాన్ని మీరు మిస్ అయ్యేవారు. దర్శించుకోండి అమ్మవారిని.
హాయ్ స్వామి.
హాయ్,
స్వామి మీ పేరు స్వామి?
నా పేరు భరత్. సో మా తాతగారి పేరు బసవరాజు, వాళ్ళ తాత పేరు బసయ్య, మా డాడీ పేరు బసవరాజు, నా పేరు భరత్.
ఓకే ఓకే ఓకే
సో 4 తరాల నుంచి మేము పూజ చేస్తున్నాం ఇక్కడ.
ఓకే
సో లక్ష్మీ దేవాలయం ఇది వచ్చేసి లక్ష్మీ దేవాలయం, గొరవనహల్లి.
ఓకే.
సో మీరు ఏ ఛానల్ నుంచి వచ్చినారు?
స్వామి నాది హిందూపూర్ శశి అని యూట్యూబ్ ఛానల్లో.
Okay
నాది ultimate Ashwathama.
okay, thanks for coming here. చాలా thanks Sir ఇక్కడ వచ్చినందుకు.
Thank you Swamy.
ఓకే
సార్ ఇది చాలా పురాతనమైన కాలం, ఇది దేవస్థానం ఇది.
ఓకే
సో 550 years నుంచి ఇక్కడ దేవస్థానం ఉంది.
ఓకే
సో అప్పటి నుంచి సో ఇప్పటి వరకు ఇంప్రూవ్మెంట్స్ లేదు. So but every day 2 times మేము ఇక్కడ పూజ చేస్తూనే ఉన్నాం.
Okay
Okay, so everyday 2 times everyday పూజ ఉంటుంది.
okay okay
సో ఎవ్రీడే ఫ్రైడే మళ్ళీ మండే, సో ఫుల్ డే పూజ ఉంటుంది. సో జనాలు అంతా వస్తారు ఇక్కడ.
okay okay
so ఇది గుడి చూపించండి క్లియర్గా.
okay
గుడి చూపించిన తక్షణం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
okay
okay sir.
అంటే సో ఇప్పుడు రీసెంట్గా 24 hours మేము ఇక్కడే ఉంటాం కాబట్టి అక్కడ అట్లా విచారాలు ఏమీ లేవు ఇప్పుడు.
అలాంటి ఏం జరగలేదు. అవును,
okay.
So ఇప్పుడు కొంచెము ఇంప్రూవ్మెంట్స్ ఇప్పుడిప్పుడు అవుతుంది. సో మీ నుంచి ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే మాకే మంచిది అవుతుంది.
డెఫినెట్గా సమయం అవుతుంది సార్.
తప్పకుండా స్వామి. ఇది
ఇది వచ్చేసి హిందూపూర్ నుంచి 9 కిలోమీటర్స్ అవుతుంది. గొరవనహల్లి, గొరపల్లి అంటారు, మోదా పంచాయతీ, పరిగె మండల్.
ఓకే ఓకే
సో గొరపల్లి నుంచి 2 కిలోమీటర్స్ లోపలికి రావాల్సి వస్తుంది.
ఓకే.
సో ఇది అడ్రస్.
సో సత్యసాయి డిస్టిక్ ఇది.
అవును, సత్యసాయి డిస్ట్రిక్ట్.
సత్యసాయి డిస్టిక్
మండల్ స్వామి,
సో దేవస్థానం లక్ష్మీ దేవస్థానం, లక్కమ్మ అంటారు.
లక్కమ్మ మహాలక్ష్మి
లక్కమ్మ temple అని మనం అడిగేస్తే వచ్చేసి లోపలికి.
లక్కమ్మ temple, లక్ష్మీ దేవస్థానం, గొరపల్లి లక్ష్మీ దేవస్థానం అంటే గొరవనహల్లి వేరే, గొరపల్లి వేరే,
ఓకే, అవునవును సార్.
మండలం స్వామి.
పరిగి మండలం.
పరిగి మండలం ఇది. ఓకే.
సో ఫ్రెండ్స్, అక్కడ చూస్తే అక్కడ ప్రధాన ద్వారం ఉంది. ఇక్కడ చూస్తే ఇక్కడ ఎగ్జిట్ దారి ఉంది. చూద్దాము, ఇక్కడ వెళ్ళి కూడా చూద్దాము. చూడండి సీనరీ ఎంత బాగుందో, గ్రీన్ సీనరీ చాలా బాగుంది. అక్కడ శివాలయం ఉందంట.
అక్కడ శివాలయం కూడా ఉంది, వెళ్ళి చూద్దాం, లొకేషన్ చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ సీనరీ, గ్రీన్ సీనరీ ఎంత అందంగా ఉందో. గుడి చుట్టూరా ఇంత ప్రశాంతంగా ఉంటుంది. రావచ్చు ఫ్రెండ్స్, కుటుంబంతో సహా రావచ్చు. ఇక్కడికి వచ్చి దర్శించి ఒకరోజు పిక్నిక్ లాగా ఉండి వెళ్ళొచ్చు. బాగుంటుంది, చాలా బాగుంటుంది.
చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ గుడి అనేది ఆర్కియాలజీ అండర్లో ఉంది. ఫ్రెండ్స్, మనం శివుని గుడి దగ్గరకు వచ్చాము, వెళ్ళి దర్శించుకుందాం రండి. చూడొచ్చు, ఇక్కడ మనము కొద్దిగా దగ్గరకు వెళ్ళి చూసినట్లయితే మనకు ఆ పరమేశ్వరుడు దర్శనమిస్తాడు. ఇప్పుడు క్లియర్గా కనపడుతుంది చూడండి. ఆ పరమేశ్వరుని దర్శించుకోండి. అలాగే ఆ పరమేశ్వరుని ఎదురుగా ఉన్నటువంటి నందిని కూడా దర్శించుకోండి. ఓం నమః శివాయ.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ మనకు చేప గుర్తు కనపడుతుంది. ఇక్కడ చేపను కూడా బాగా చెక్కారు. ఇంకొద్దిగా ముందుగా వెళ్తే ఇక్కడ హార్స్ గుర్రం కూడా మనకు కనపడుతుంది. కెమెరాలో కనపడుతుందో లేదో తెలియదు కానీ ఇక్కడ మాత్రం స్పష్టంగా కనపడుతుంది. ఇవి ఏంటంటే ఆ కాలం నుండి ఉన్నాయి అని భావితరాలకు తెలియజేయడానికి కోసం ఇలా చెక్కి ఉంటారు బహుశా. ఫ్రెండ్స్, ఇక్కడ మన గుడి బిసైడ్కి వస్తే చూస్తే, పక్కనకి వచ్చి చూస్తే ఇక్కడ చేప కనపడుతుందండి. ఇంతకుముందు చూసాం చేపలు, ఇలా చేపలు చాలా కనపడుతున్నాయి. ఇలా కొద్దిగా ముందుకు వచ్చి చూస్తే ఇక్కడ ఒక నాగ సర్పం అనేది కనపడుతుంది. ఇది మన వైపు చూస్తూ ఉన్నట్టుగా ఇక్కడ ఉందండి. దగ్గర చూడొచ్చు, చాలా పెద్ద సర్పంలా ఉంది. ఇది ఇక్కడ ఎందుకు ఉంది అంటే ఆ కాలం నుంచే నాగసర్పాన్ని దైవంగా ఆరాధించే వాళ్ళు అని చెప్పడానికి సింబాలిక్గా ఇలా చెక్కి ఉంటారు. చూడండి సీనరీ ఎంత బాగుందో. గుడి పక్కన లొకేషన్ అండి ఇది. రావచ్చు, అందరూ రావచ్చు, కాకపోతే కొద్దిగా చూసుకోండి. ఎందుకంటే శిథిలావస్థలో ఉన్న గుడి ఇది. ఆల్మోస్ట్ 500-600 సంవత్సరాలు ముందే కట్టారు కాబట్టి చూసుకొని వచ్చి దర్శించుకోండి, కొన్ని జాగ్రత్తలు తీసుకోండి.
జాగ్రత్తలు.
ఫ్రెండ్స్, అడ్రస్ వచ్చేసి శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నుంచి 9 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి గొరపల్లి గ్రామంలో అండి. ఇక్కడ మనం బోర్డు చూడొచ్చు, శ్రీ మహాలక్ష్మి దేవాలయం ఉంది. గొరవనహಳ್ಳಿ గ్రామము, మోదా పంచాయతీ, పరిగి మండలము. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ రోడ్డు. ఈ రోడ్డు వెంబడి 2 కిలోమీటర్లు వెళ్తే దేవాలయానికి వెళ్ళొచ్చండి. కార్లు కూడా వెళ్తాయి. ఫ్యామిలీ మొత్తం వెళ్ళి దర్శించుకోండి. అలాగే ఒక్కటే రోడ్ అండి, స్ట్రైట్. ఇలా 2 కిలోమీటర్ల లోపలికి వచ్చిన తర్వాత మనము దేవాలయం చూడొచ్చండి.
ఆన్ గేట్
ఇక్కడ శ్రీ మహాలక్ష్మి దేవి అమ్మవారి దేవాలయం చూడొచ్చు, మనకు దర్శనం ఇస్తుంది. చూడండి, ఫ్యామిలీ మొత్తం వెళ్ళి దర్శించుకోండి.
అక్కడ ఆ చెట్టుది. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ పేరు Ultimate Ashwathama. జై హింద్.